హాయ్ అండి, welcome to Raitu Natural Vlog. ఈరోజు వీడియో వచ్చేసి అయితే హుజూరాబాద్ దగ్గరలో అండి. ఈ వీడియోలో ఈ కనబడుతున్న షెడ్ మాత్రం ఈ అన్నగారు అయితే లీజ్కి ఇవ్వడం జరుగుతుంది అని చెప్తున్నాడు. బర్రెలు లేదా గొర్రెలు, గే ఆవులు పెంచడానికైతే ఇది సులువుగా ఉంటుంది. చాలా పెద్దగా ఉంది. అన్ అంతేకాకుండా ఇందులో రెండు ఎకరాల గడ్డి కూడా పెంచుతున్నారండి. ఆ గడ్డితో పాటు ఈ షెడ్ కూడా లీజుకి ఇస్తారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే అన్నగారికి కాల్ చేసి మాట్లాడుకోండి.
ఇరవై ఇటువైపు ఒక ఇరవై ఐదు ఆవులు, ఇటువైపు ఒక ఇరవై ఐదు ఆవులు, అంటే సుమారుగా యాభై ఆవులు పెంచుకోవడానికి ఫెసిలిటీస్ ఉన్నది ఇక్కడ. ఎవరికన్నా ఇది లీజుకు కావాలంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇంకొకటి ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇది ఒక్కొక్కటి పదిహేను ఫీట్లు ఉంటుంది. ఇది ఇది ఇటువైపు ఐదు ఆవులు, ఇటువైపు ఐదు ఆవులు, నాలుగు నాలుగు ఆవులు మాత్రం ఎనిమిది ఆవులకు ఈ ఒక్క బాక్స్ సరిపోతుంది. ఎవరికన్నా కావాలంటే కూడా సంప్రదించండి. ఇది కెమెరాలు కూడా ఉంటాయి ఇక్కడ, అన్ని రకాల కెమెరాలు, అన్ని వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, అన్ని రకాలది ఫ్యాన్లు ఉన్నాయి, పూర్తి రక్షణ ఉంటుంది దీనికి. మీకు కావాల్సిన రెండు ఎకరాలలో పది రకాల గ్రాసు సిద్ధంగా ఉంది. మీరు ఓన్లీ ఫర్ the జీవాలు ఆవులు తెచ్చుకొని ప్రశాంతంగా గోవులను పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత గ్రాస్ ఉందో మా దగ్గర. ఒక్కొక్కటి పన్నెండు నుంచి పద్నాలుగు ఫీట్ల గ్రాస్ ఉంది ఇక్కడ మా దగ్గర సిద్ధంగా. మంచి అభ్యుదయ రైతులు ఉంటే అభ్యుదయ రైతులు సంప్రదించండి. ఇది సూపర్ నేపియరు ఫోర్ జీ హిరమణి గ్రాస్ ఉంది మన దగ్గర. ఫోర్ జీ బుల్లెట్ ఉంది. ఇవన్నీ ఇవన్నీ మిక్సింగ్ ఉంటాయి. ఇవి ఒకటి విడిగా అని కాకుండా అన్ని రకాల మిక్సింగ్ ఉంటుంది గ్రాసు. ఇక్కడ చూడండి, ఇది ఫోర్ జీ ఇక్కడ కనబడేది. దాని తర్వాత ఇక్కడ ఇది స్మార్ట్ నేపియరు, ఇది మీరు ఆ ముందు కనబడేది సూపర్ నేపియరు. ఇక్కడ ఇక్కడ ఉన్నది హిరమణి గ్రాస్. ఇది ఇట్లా ఒక ఐదారు రకాల గ్రాసు మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉంది ప్రస్తుతము. ఇంకా రెడ్ నేపియర్ ఉంది కానీ ప్రస్తుతం ఇంకా అది అందుబాటులో లేదు, కొద్దిగా ఇంకా డెవలప్ కావాలి అది. దాన్ని మేము ఈ విధంగా కనుమూలుగా మార్చి రైతులకు ఇస్తున్నాము. ఓన్లీ వన్ రూపీ ఇది. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకొని పోవచ్చు. సింగాపూర్ విలేజ్, హుజూరాబాద్ మండల్. ఇది విలేజ్ నేషనల్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోండి.